ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచిన దేవాతి దేవునికి మనం చేసిన ప్రతి ప్రయత్నంలోనూ రాకపోకల్లోనూ తోడుగా ఉండి గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈరోజు మనం మనల్ని ఒక విషయం గురించి మనల్ని పరిశీలన చేసుకుందామండి. అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు లేదైనా ఒక అవసరత వచ్చినప్పుడు మనం ఎవరి మీద ఆధారపడుతున్నాం? తండ్రి అయిన యేసయ్య మీద ఆధారపడుతున్నామా లేదా మనుషుల మీద ఆధారపడుతున్నామా అనే దాన్ని బట్టి మనల్ని మనం పరిశీలన చేసుకుందామండి. మొదటిగా ఎవరైనా కూడా ఈ లోకంలో మన స్నేహితులు, తల్లిదండ్రుల మీద ఎవరో ఒకళ్ళు మనకి సహాయం చేస్తారని ఎదురు చూస్తామండి. కానీ ఈ లోక మనుషులు లేకపోతే ఈ లోకంలో ఉండే మన యొక్క రక్త సంబంధులు మరి ఎవరైనా మనల్ని చేస్తానని చెప్పి మరలా ఆ సమయానికి చేయకపోవచ్చు. కానీ మన తండ్రి అయిన యేసయ్య దగ్గర మనం కన్నీరు విడిచి అడిగినట్లయితే మన తండ్రి మాట ఇచ్చి తప్పని వాడు కాదండి. మాట ఇచ్చి నెరవేర్చే తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. దాన్ని బట్టి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. మొదటిగా మనకు సమస్య రాగానే మనకు దేవుని పాదాల దగ్గరికి వచ్చే వారిగా ఉండాలండి. మొదటి స్థానం దేవుని సన్నిధిలో ఉండాలి. మరి నాడు హిజ్కియాకి సమస్య వచ్చినప్పుడు మరి యెషయా గారి ద్వారా నువ్వు మరణిస్తావని ఒక మరి నీకు బాధాకరమైన విషయం చెప్పినప్పుడు, నువ్వు ఎంతో కాలం బతుకో మరణిస్తావని చెప్పినప్పుడు మరి హిజ్కియా మొదటగా దేవుని సన్నిధిని ఆశ్రయించాడు. తర్వాత అక్కడున్న సంఘ సభ్యులను, కాపరులను దగ్గరకు వెళ్ళి మరి తనకున్న సమస్యను చెప్పుకున్నాడు. తాను తానుగా మరి దేవునికి సమయాన్ని, తన యొక్క హృదయంలో స్థానాన్ని ఇచ్చి ఆశ్రయించి మరి దూడవైపు ముఖము తిప్పుకొని కన్నీరు విడిచి ప్రాదాలు దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు మరి అదే ప్రవక్త గారి ద్వారా మరలా వచ్చి నీ మొర దేవుని విన్నాడు, నీకు 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించి ఉన్నాడని చెప్పారు. మన యొక్క బాధ ఎవ్వరూ తీర్చలేరండి. ఈ లోకంలో మన తండ్రి అయిన యేసయ్య మాత్రమే తీర్చగలరు. అది ఏ విషయమైనా వ్యాధి అవ్వచ్చు, లేకపోతే ఇంకా బిడ్డల యొక్క పరిస్థితులు అవ్వచ్చు, లేకపోతే ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, వివాహ సంబంధ వ్యవస్థలో అనేక సమస్యలు రావచ్చు, బిడ్డల యొక్క ఉద్యోగాల విషయంలో ఇంకా అనేక మంది నిన్ను మాటలతో నిందించవచ్చు. నీ బిడ్డలకు ఇంకా ఎప్పుడు వివాహం చేస్తావు, ఇంకా నీ బిడ్డకు ఉద్యోగం రాలేదా అని చెప్పి, లేకపోతే ఏంటి పరిస్థితి అని భార్య భర్తను దూషించవచ్చు, భర్త భార్యను దూషించవచ్చు. ఈ లోకంలో ఎన్నో నిందలు అవమానాలు సహిస్తున్న మనం మొదటిగా మన తండ్రి అయిన యేసయ్య పాదాల దగ్గరకు వెళ్ళినట్లయితే, ఆయన సన్నిధిని ఆశ్రయించినట్లయితే అప్పుడు మన ఎడల దేవుడు కరుణ చూపుతాడండి. ఆయన కృప, కరుణ, కటాక్షములు మనకు తోడుగా ఉన్న రోజులు కూడా మనం ఎన్నటికీ భయపడొద్దండి. ధైర్యము వహించమన్నాడు దేవుడు. మీరు భయపడొద్దు, ధైర్యం వహించి ముందుకు సాగమన్నాడు. మనం భయభక్తులు కలిగి మనల్ని పరిశీలన చేసుకుని దేవుని సన్నిధిలో మనం నిరీక్షణ కలిగిన వారి వాళ్ళే మరి వేచి చూచి ఆయన కోసం వెతికినప్పుడు మన కోసం మన తండ్రి ఎప్పుడు జవాబిస్తాడండి. మరి అట్టి ఆశ కలిగి మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. నా యొక్క వీడియోస్ మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా నా వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. మరి ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు రాజా, నీకు వందనాలు. ఎన్నికలేని వారం, ఎందుకు పనికిరాని వారము నాయన, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. జీవాధిపతి, జీవము కలిగిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడు అయ్యా, నీకు స్తోత్రములు. మా ప్రియబిడ్డలను మమ్ములను ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేవదూతల సమూహంతో కావలిగా ఉంచి భద్రతను అనుగ్రహించి కాపాడుచున్న నా దేవానికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నాయన కంటికి రెప్పలా కాపాడుచు మమ్మల్ని భద్రముగా నా తండ్రి గృహాలు చేర్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. ఈ లోకమతి భయంకరమైన స్థితిలో మేము జీవించుచున్నాము. ఏ సమయమున ఏ గడియను ఏది సంభవించునో తెలియని రోజుల్లో మేము జీవిస్తున్నాము నా తండ్రి. మమ్ములను భద్రంగా ఉంచావంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నా తండ్రి. మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. నీ దేవదూతల సమూహాన్ని మాకు పంపించండి. ప్రార్థనను నడిపింపు మాకు దయచేయండి. తీవ్రత కలిగిన వారి వల్లే ప్రార్థన చేయుటకు సహాయం దయచేయి. కన్నీటితో నీ సన్నిధిలో నీ పాదాలు వెతికే కృపను దయచేయండి నాయన. ఈ లోకంలో మీరు ఎవరి మీద ఆశ పెట్టుకొనుచున్నారు? దేవుని మీద లేదా నరుని పైన అని మీరు నా తండ్రి జ్ఞాపకం చేసుకుని మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను అనుగ్రహించినందుకు నీకు వందనాలయ్యా. ఒక చిన్న సమస్య రాగానే, చిన్న అవసరం రాగానే ప్రభా, చిన్న బలహీనత రాగానే ఈ లోకంలో ఉన్న మనుషుల మీద, రక్త సంబంధుల మీద నా తండ్రి, ఇరుగు పొరుగు వారి మీద నా తండ్రి, మేము నా తండ్రి వారి మీద ఆశపడి నా తండ్రి మేము వారి కోసం ఎదురు చూస్తున్నామేమో. వారి సహాయం చేస్తారు, వారి మాట చెప్తారు, వారు ఏ కార్యం చేస్తారని ఎదురు చూస్తామేమో. కానీ వారు చేస్తానని చెప్పి ఆ సమయానికి చెయ్యకపోవచ్చు. కానీ నా తండ్రి నువ్వు మాట ఇచ్చి తప్పని దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు ప్రభా. మా ఎడల నా తండ్రి నువ్వు ప్రేమ చూపుచున్నావు, కరుణ చూపుచున్నావు నా తండ్రి. నీకు స్తోత్రములు. పేరు పెట్టి పిలుచుచున్న నువ్వు నా సొత్తని చెప్పి నువ్వు మమ్మల్ని హక్కును చేర్చుకున్న తండ్రివి నీవై ఉన్నావయ్యా. జ్ఞాపకం చేసుకోండి. నీ మీద మొదటిగా ఆశ పెట్టుకున్న వారిగా మమ్మల్ని సిద్ధపరచండి. ఈ లోకంలో ఒక సమస్య రాగానే ప్రభా, ఒక ఇబ్బంది రాగానే, ఒక బలహీనత రాగానే ప్రభా, మేము మొదటిగా నిన్ను ఆశ్రయించే కృపను దయచేయండి. అలనాడు హిజ్కియా గారు నా తండ్రి మరణకరమైన రోగము వచ్చి మరణిస్తారని తెలిసినప్పుడు మొదటిగా నీ సన్నిధికి ఆవరణంలోకి వెళ్ళాడయ్యా. నీ సన్నిధిలో నీ పాదములు వెతికాడయ్యా. సంఘముల యొక్క నా తండ్రి ప్రార్థన రిక్వెస్ట్ ని కోరి ఉన్నాడయ్యా. మేము కూడా ఒక ఇబ్బంది రాగాలే నాయన, మొదటిగా నీ సన్నిధికి వెళ్ళాలయ్యా. నీ పాదముల దగ్గర నిన్ను వెతికి ప్రభా నా తండ్రి నీ పాదములను పట్టుకొని మొరపెట్టే వారిగా సంఘ కాపరులతోనూ సహవాసముతో కలిసి మా కష్టమును చెప్పుకొని ప్రార్థనల కొరకు నా తండ్రి రిక్వెస్ట్ చెప్పుకునే వారిగా మమ్మలను సిద్ధపరచండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. నీ సన్నిధిలో ఒక దినము గడుపుట కంటే 1000 దినముల కంటే శ్రేష్టమన్న అలాంటి సన్నిధిలో ఉన్న గొప్ప ఆశీర్వాదాన్ని మేలును మేము నా తండ్రి ప్రతి బిడ్డలు కూడా ఆనందించి తృప్తి పడే బిడ్డలుగా ఉండే కృపను దయచేయమని కోరుచున్న. ఈ లోకంలో ఎంతో మంది నిందించవచ్చు, అవమానించవచ్చు, ఆర్థిక సమస్యలతో అప్పుల బాధముతో బాధపడుచు, బలహీనతలతో బాధపడుచున్న నా తండ్రి నాయన బిడ్డలు వివాహం కాలేదని నిందతో అవమానాలతో సహించున్న వారు ఎంతో మంది ఉన్నారు. మీ బిడ్డలకు జాబ్ రాలేదు, ఇంత చదువు చదువుకున్నాడని నా తండ్రి మనుషులు నానా విధమైన నిందలతో నా తండ్రి నాయన అవమానించవచ్చు. కానీ ప్రభా నా తండ్రి నాయన మమ్మల్ని ఎప్పుడు కదా నా తండ్రి ఈ లోకంలో నాయన ఎవరిని హక్కును చేర్చుకున్నా చేర్చుకోకపోయినా పరమ తండ్రివి నీవై ఉన్నావయ్యా. మమ్మల్ని ఆదరించి వాడవు, ఆదరణకర్తవు నీవై ఉన్నావు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని ప్రతిరోజు బలపరుస్తున్నావు. నీ వాక్కుల చేత మమ్మల్ని నా తండ్రి ఎప్పటికప్పుడు మమ్మల్ని సరి చేసుకునే నాన్న మనసును మాకు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. నీ వాక్యం అనే రెండంచెల ఖడ్గమును మా హృదయములో ఉంచుకొని ప్రభా పట్టు విడువక నీ సన్నిధిలో నా తండ్రి నీ సహాయం కోసము గోజాడే కృపను మాకు దయచేవా ప్రభా. నీ సహాయం మాకు కావాలయ్యా. ఈ లోకంలో ఎవరు సహాయం చేయలేరు ప్రభా. ఏ సమస్య ఉన్నప్పటికీ నా తండ్రి మా ఎడలను కార్యము చేయువాడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీరే సహాయం దయచేయండి. ప్రతి బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి నాయన. వ్యవసాయాలు చేసేవారి తొలకరి వర్షము చేత భూమిని సేద్యపరుచుటకు సహాయం చేస్తున్న దేవుడు నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. వ్యాపారాలు చేసుకునే వారి పక్షాన కార్యములు జరిగించండి. ఉద్యోగాలు చేస్తున్న వారి పక్షాన కార్యములు జరిగించండి ప్రభు. ఉద్యోగాల కోసం వెతుకుచున్న వారి పక్షాన కార్యములు జరిగించండి. డిఎస్సి ఎగ్జామ్స్ రాసిన బిడ్డల పక్షాన కార్యములు జరిగించండి ప్రభా. నా తండ్రి కార్యమును చెయ్యవాడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారి పక్షాన కార్యము జరిగించండి. డెలివరీ కోసం హాస్పిటల్కు వెళ్ళిన బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. తల్లి బిడ్డల పక్షాన క్షేమంగా ఉంటకు సహాయం దయచండి. నార్మల్ డెలివరీ అవుటకు సహాయం దయచండి ప్రభా. ఆరోగ్యమునివ్వండి, ఆయుష్ను మనం కోరుచున్నాము నా తండ్రి. యవనస్తుల విషయాలు నాయన ఉన్నతమైన భవిష్యత్తును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. వృద్ధుల పక్షాన కనికరించగలిగిన దేవుడు నాయన. నడి వయసు వారి కుటుంబాన్ని రీతిగా కట్టుకోవాలంటే కృపను అనుగ్రహించండి ప్రభా. యవనస్తులకు నూతన భవిష్యత్తులు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి స్కూల్స్ కు వెళ్తున్న బిడ్డలు నా తండ్రి రాకపోకల భద్రతను అనుగ్రహించండి. మంచి తెలివిని, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను, ఆటపాటలేందు ప్రతి విషయముల బిడ్డలకు తోడు నేను వారి పాదములకు రాయి తగులుకుండా దూతకు ఆజ్ఞాపించినట్లుగా మీరు వారి పక్షాన కార్యములు జరిగిస్తారని నమ్ముచున్నామయ్యా. మనశ్శాంతి లేక నా తండ్రి ఉన్న సమస్యలను తట్టుకోలేక మానసిక స్థితిలో నా తండ్రి బాగోలేని స్థితిలో ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా. రాత్రిపూట నిద్ర పట్టక, ఆహారము తినక నా తండ్రి ఎంతో మంది కుమిలిపోచిన బిడ్డలు ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యము చేయండి ప్రభా. అనాథులను జ్ఞాపకం చేసుకో. దిక్కులేని వారికి నా తండ్రి తండ్రివి నీవై ఉన్నావు, తల్లివి నీవై ఉన్నావు ప్రభా. వారిని ఆదరించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ఆయా బలహీనతల చేత అనేక మంది బిడ్డలు హాస్పిటల్లో ఉన్నారు. ప్రతి బిడ్డలను ముట్టండి నాయన. ఈ రాత్రి దూర ప్రాంతం ప్రయాణమే వెళ్ళుచున్న ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగిస్తే నాయన మీరే వారి గమ్యం చేరు వరకు సహాయం దయచేయండి తండ్రి. నాయన, రాకడ దినాల్లో మేమున్నామయ్యా. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేమున్నాం ప్రభా. మెలకువగలిగి ప్రార్థన చేయగల ఆత్మను మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈ రాత్రికాల సమయంలో మా ప్రియ బిడ్డలు ఎవరైతే ఏకీభించి నీ నామాన్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ నా తండ్రి ఆరాధిస్తున్న బిడ్డలు ఉన్నారో ప్రభా, ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించి మీరే సహాయకుడిగా ఉండండి. ఈ రాత్రికాల సమయంలో పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి ప్రభా, ప్రతి బిడ్డలకి ప్రశాంతమైన నిద్ర పట్టుటకు ఏ బిడ్డల కుటుంబాల్లో అలజడి లేకుండానట్లు మీరే సహాయమును అనుగ్రహించి మరలా వేకువనే లేచి నీ పాదాల దగ్గర మా తండ్రి మొరపెట్టే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.